హాయ్ హలో అందరికీ, welcome back to another video. ఈ యొక్క వీడియోలో ఫోటోషాప్లో బ్రష్ యూజ్ చేసి ఒక టైటిల్ ఎలా రాస్తారో చూద్దాం. ఈ యొక్క టాపిక్ నాకు కూడా అంత ఎక్కువ ఏం తెలీదు. వాకమ్ ట్యాబ్ అని ఉంటుంది, ఆ యొక్క ట్యాబ్ అయితే యూజ్ చేసి ఈ యొక్క టైటిల్ అయితే రాస్తున్నా. కొన్ని కొన్ని షార్ట్ ఫిలిమ్స్ కానీ కొన్ని కొన్ని సినిమాలు చూస్తున్నప్పుడు ఆ యొక్క టైటిల్స్ జస్ట్ హ్యాండ్ రైటింగ్ లాగానే అనిపిస్తుంటాయి. సో అవి ఇలాంటి ట్యాబ్ కానీ కొద్దిమంది మౌస్ ప్రాక్టీస్ బాగున్న వాళ్ళు మౌస్తో కూడా రాస్తారు టైటిల్స్. మనమైతే వాకమ్ ట్యాబ్ యూజ్ చేసి ఫోటోషాప్లో ఒక టైటిల్ ఎలా రాస్తారో చూద్దాం. ఓకే, దీనికోసం నేను బ్రష్ టూల్ అయితే తీసుకున్నా. బ్రష్ టూల్లో ఒక మంచి బ్రష్ అయితే సెలెక్షన్ చేసుకున్నా. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను ఒక న్యూ లేయర్ అయితే తీసుకుంటున్నా. ఓకే, న్యూ లేయర్ పైన ఇక్కడ నేను ఒక టైటిల్ ఫర్ ఎగ్జాంపుల్ అందరి బంధువయ్య అని రాద్దాం అనుకుంటున్నా. సో ఒక 4-5 టైమ్స్ రాసినప్పుడు అది ఆటోమేటిక్ నీట్గా వస్తుంది. అది ఫస్ట్ అటెంప్ట్లోనే పర్ఫెక్ట్గా రావాలని అయితే ఏముండదు. సో ఒకసారి అయితే మనం ట్రై చేద్దాం. ఓకే, అందరి అని రాసిన. సో దీన్ని కొంచెం పక్కకి మూవ్ చేసి పెడదాం. నెక్స్ట్, ఓకే, సో ఈ విధంగా రాసిన తర్వాత దాన్ని కొంచెం అయితే అలైన్ చేద్దాం. ఇక్కడ మరీ దూరం వెళ్ళిపోయింది.
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య.
ఓకే, సో ఈ విధంగా అనమాట. సో దీని పక్కన మళ్ళీ ఇంకేమైనా ఇట్లా ఎలిమెంట్స్ ఏమైనా డ్రా చేస్తా అంటే చేసుకోవచ్చు. నాకు రావు ఈ ఎలిమెంట్స్ ఇవన్నీ డ్రా చేయడానికి. సో ఈ విధంగా చాలా సింపుల్గా, పెద్దగా టైం కూడా వేస్ట్ చేయకుండా చాలా సింపుల్గా అయితే ఇట్లా టైటిల్ రాస్తారనమాట. సో ఈ విధంగా మనం దీనిపైన ఏమైనా కలర్స్ కానీ ఇంకేమైనా కొంచెం ఎఫెక్ట్స్ ఇచ్చి ఇంకా చాలా బెటర్గా వచ్చేటట్లు కూడా చేసుకోవచ్చు. సో ఈ విధంగా బ్రష్ యూజ్ చేసి చాలా సింపుల్గా ఫోటోషాప్లో కానీ ఇల్లుస్ట్రేటర్లో కానీ టైటిల్ అయితే రాస్తారనమాట. సో అది ఇంకా ఒకవేళ ఇంకేమైనా నేమ్ ట్రై చేద్దాం మనం. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఓకే, బుజ్జిపాప అని రాసిన. సో బుజ్జిపాప అని అయితే చాలా నీట్గా వచ్చింది. ఓకే, ఈ విధంగా. ఓకే, ఈ విధంగా మనం ఇంకా కూడా ఏమైనా టైటిల్స్ రాద్దాం. సో ఈ విధంగా ఇంకొన్ని టైటిల్స్ రాద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ హిందూ అని రాద్దాం. సో ఈ విధంగా టైటిల్స్ అయితే రాస్తారు. చూస్తే మనం ఇప్పుడు ఈ టైటిల్స్ అన్ని రాసినాం. సో ఈ విధంగా టైటిల్స్ అయితే రాస్తారు. వీటిపైన ఇంకొంచెం వర్క్ చేసి దాన్ని టైటిల్ లాగా అయితే మార్చేసుకుంటారు. సో అది ఓకే.